Welcome to DDR9 News. ఈరోజు హన్మకొండ పట్టణంలోని అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు మరియు విద్యార్థులు రామారం నుండి దాదాపుగా 3 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎస్డిఎల్సిఈ బహిరంగ సభకు హాజరయ్యారు. 9th July 1949లో బాలరాజు మాధవ్ గారు ఈ ఏబీవీపీని ప్రారంభించారు. ఈ 75వ వార్షికోత్సవ సందర్భంగా వందల మంది విద్యార్థులతో, విద్యార్థి నాయకులతో ర్యాలీ తీశారు. భారత్ మాతాకి జై అంటూ రోడ్డు దద్దరిల్లేలా నినాదాలు చేస్తూ ఎస్డిఎల్సి గ్రౌండ్కు చేరుకున్నారు.